హలో, బాగున్నారా? మీరు బాగుంటారు, బాగుండాలి. బిగ్ బాస్ చూడడం కోసం అందరూ ఏమై యాక్టివ్గా రోజు తొమ్మిది గంటల నుంచి రెడీగా అన్ని పనులు ముగిచ్చేసుకొని ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే వెరీ ఇంట్రెస్టింగ్ రియాలిటీ షో అని గత తొమ్మిది సిరీస్ల నుంచి కంటిన్యూగా చూస్తున్న వాళ్ళు కొన్ని లక్షల మంది ప్రేక్షక అభిమానులు ఉన్నారు. అయితే వాళ్ళందరికీ ఈ బిగ్ బాస్ ప్రోగ్రాం గురించి తరచుగా రివ్యూస్ మాట్లాడేవాళ్ళు, తరచుగా దాని తాలూకు విశేషాలని వివరించి విపులంగా చెబుతున్న వాళ్ళు, విమర్శిస్తూ మాట్లాడేవాళ్ళు, లేదా వాళ్ళ ఫేవరెటిజం ఎవరి పట్ల ఉందో వారి గురించి చాలా గొప్పగా డప్పు కొట్టేవాళ్ళు అనేక మంది ఉన్నారు. ఆ డప్పు అంటే గుర్తొచ్చింది, ముందు ముందు కొట్టండి కొట్టండి కొట్టండి, నొక్కండి, లైకులు నొక్కండి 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 నొక్కండి, నొక్కేసేయండి అంటూ ఉంటాడు ఒక ఆయన. ఇంకొక ఆవిడ గంట గంట కొట్టండి, కొట్టారా? మీ లైకు నొక్కి గంట కొట్టి సబ్స్క్రైబ్ చేసేసుకొని ఆ తర్వాత నేను చెప్పే కబుర్లు వినండి అని చెప్పేవాళ్ళు మరికొంతమంది. ఈ రకరకాలుగా వాళ్ళ యొక్క యూట్యూబ్ ఛానల్స్లో మాట్లాడుతున్న అనేక మంది కార్యక్రమాల్ని అప్పుడప్పుడు అలా అలా తిరగేస్తూ చూడడం జరిగింది. అయితే దీని నుంచి నేను తెలుసుకున్న పాయింట్ ఏమిటి అంటే, వాళ్ళ యొక్క ఛానలు డెవలప్ చేసుకోవడం కోసము వాళ్ళ యొక్క ఛానల్కి సబ్స్క్రిప్షన్స్, వ్యూసు, వాచ్ టైము పెంచుకోవడంతో పాటు ఒక మంచి యూట్యూబరు అనే పేరు కూడా తెచ్చుకోవాలి. ఆఫ్కోర్స్ ఇవన్నీ వస్తే ఆటోమేటిక్గా బప్పం బలారం వచ్చేస్తూ ఉంటుంది, అది అందరికీ అండర్స్టూడే అనుకోండి. సో వీటన్నిటి కోసం తాపత్రయపడుతూ ఈ ఎలక్ట్రానిక్ మీడియాలో యూట్యూబ్ ఛానల్స్ని మెయింటైన్ చేస్తున్న వాళ్ళు వందలాది మంది ఉన్నారు. అయితే నేను యూట్యూబ్ ఛానలు ఏవీ లేని రోజుల్లో ఇలాంటిది ఒకటి వస్తుంది అని కూడా ఊహించలేదు.
కేవలం దూరదర్శన్ ఒక్కటే ఉండేది. తర్వాత అనేక టీవీ ఛానల్స్ వచ్చాయి, ఆ తర్వాత సెల్ ఫోన్లు వచ్చాయి, ఆ తర్వాత టెక్నాలజీ రోజు రోజుకి డెవలప్ అయ్యి ప్రైవేట్ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్, తర్వాత ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, ఇలా ట్విట్టరు, ఒకటేంటి అనేకము ఇంకా కొత్త కొత్తవి కూడా ప్రవేశపెడుతున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీట ఏమిటో ఇంకెన్నెన్ని కొత్త విధానాలు మనము తెలుసుకోబోతున్నాము అనేది వేచి చూడాలి. ఏమైనప్పటికీ చాలా ఈ ప్రక్రియలన్నీ కూడా చాలా సునాయాసంగా వెరీ కంఫర్టబుల్ వేలో అక్షరం ముక్క చదువుకొని వాళ్ళు కూడా చేతిలో సెల్ ఫోన్ పెట్టుకొని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేసి అందులో బాగా పేరు డబ్బులు సంపాదించుకొని రకరకాలుగా వాళ్ళ కార్యక్రమాల్ని చూపిస్తూ ముందుకు కొనసాగుతున్నారు. సంతోషం. అయితే టూ థౌజండ్ ట్వంటీ ఇయర్లో యూట్యూబ్ ఛానల్ UTTISHTA CREATIONS అనేది నేను ప్రారంభించడానికి మొట్టమొదటి కారణము కోవిడ్. అప్పుడు కోవిడ్ టైంలో లాక్డౌను, ఇంట్లోనే ఉండడంతో మనసు ఈ కోవిడ్ గురించి అందరినీ అవేర్నెస్కి తీసుకురావాలి, ప్యానిక్ కాకుండా చూడాలి అనే ఏకైక సదుద్దేశంతో హ్యుమానిటీ గ్రౌండ్స్ తోటి నేను ఈ UTTISHTA CREATIONS అనే పేరుతో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అయితే ఐదు సంవత్సరాలు గడిచిన అది ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు నా ఛానలు. కారణము, నేను మంచి మాటలు ఎక్కువ మాట్లాడుతూ ఉంటాను, మంచినే కోరుతూ ఉంటాను. హ్యుమానిటీ మెయిన్, మానవత్వం మనిషి యొక్క తత్వము, అది ప్రతి మనిషి కలిగి ఉండాలి అనేది నా కార్యక్రమాల ద్వారా నేను బోధిస్తూ ఉండేటువంటి అంశము. నేను అందరిలోనూ కూడా ఆశించే అంశము కూడా అదే. ఎందుకంటే మనం అందరం భగవత్ సృష్టిలో మానవులుగా జన్మించాం కాబట్టి మానవత్వంతో జీవించాలి అనేది బేసిక్ లక్షణంగా ఉంచుకోవాలి. ఆ మానవత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో కోల్పోకూడదు. అలాగే ఎవరి జీవితాలు భగవంతుడు ఎలా రాసిపెట్టి ఉంటే అలా కొనసాగుతాయి. But humanity is human quality. Every human being should remember always this point. ఇంకా బిగ్ బాస్ గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే అందరికీ ఇష్టమైన అంశం కాబట్టి నేను కూడా ఆ అంశం గురించి మాట్లాడేందుకు ప్రయత్నిస్తున్నాను. అంతే, నాకు పెద్దగా పరిజ్ఞానం లేదు. But this year I'm trying to talk about Bigg Boss program.
Because Bigg Boss అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా అందరూ ఆసక్తిగా వీక్షిస్తున్న కార్యక్రమం. ముఖ్యంగా మన Telugu Bigg Boss season number నైన్లో ఇంతకాలము ఒక నార్మల్ వేలో కొనసాగింది. ఐదో వారం నుంచి కొత్త రకమైనటువంటి ఇంట్రెస్ట్ని కలిగించే విధంగా మొదలైంది. తర్వాత ఆరు, ఏడు, ఎనిమిది ఇలా వారాలు గడుస్తూ ఉన్న కొద్దీ ఇంకా ఇంట్రెస్టింగ్గా తయారైంది. సో ఇందులో ఎవరైతే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళారో వాళ్ళకి కొందరు అభిమానులు, వాళ్ళందరూ ఓటింగ్ వేయడము. అయితే అభిమానుల ఓటింగ్కి ఎంత ప్రాముఖ్యత ఉందో లేదో కానీ బిగ్ బాస్ యొక్క నిర్ణయాలు మాత్రము తుది నిర్ణయాలు, అవి ఎప్పుడు ఎలా ఉంటాయి అనేది ఎవరికి ముందుగా తెలియదు. కాబట్టి ఆసక్తిగా ఆ కార్యక్రమాన్ని చూస్తారు. ఆ కార్యక్రమం గురించి ఎవరు ఏం మాట్లాడుతున్నా వినేందుకు కూడా ప్రయత్నిస్తున్నారు. Just because of interest which people are having regarding Bigg Boss program. అయితే ఈ బిగ్ బాస్ అనేటువంటి కార్యక్రమము ఇక మీదట ప్రతిరోజు కూడా రసవత్తరంగా కొనసాగనున్నది అని చెప్పడానికి నేను ఇవాళ సంతోషంగా మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను. ఎనీవే, బిగ్ బాస్ స్టార్ట్ అయ్యే టైం అయింది, అందుకని ఇవాళకి ఆ కార్యక్రమం చూసేసి మళ్ళీ రేపు మాట్లాడతాను. నమస్తే.